ఏదైతే బౌరంపేట survey number one sixty six by twenty three three point zero five acres ex service men Pena చక్రవర్తికి కేటాయించిన పరిస్థితి ప్రభుత్వం. ఆ ప్రభుత్వ భూమి ఎక్స్ సర్వీస్ మెన్ కేటాయించిన భూమి ఈరోజు టూ థౌజండ్ ఫోర్టీన్లో ఏదైతే document number one zero eight double seven two thousand fourteen S R O one five one five one zero ఏదైతే రంగారెడ్డి జిల్లా ఏది గండిపేటలో రిజిస్ట్రేషన్ చేసుకున్న పరిస్థితి టూ థౌజండ్ ఫోర్టీన్ ఆగస్టులో. మేము ఒకటే అడుగుతున్నాం, ఏదైతే ఎక్స్ సర్వీస్ మెన్ కేటాయించిన ప్రభుత్వ భూమి ఉందో దానికి ఎన్ఓసి పొందకుండా ఏ విధంగా ఈరోజు ఎమ్మెల్సీ తండ్రి గారైన సుంకరి ఆంజనేయుల పేరు పైన ఈరోజు రిజిస్ట్రేషన్ చేశారని భారతీయ జనతా పార్టీగా ప్రశ్నిస్తున్నాం. తన తండ్రి గారి పేరు మీద రిజిస్ట్రేషన్ చేసిన ఎస్ఆర్ఓ ఎన్ఓసి లేకుండా ఏ విధంగా ఈరోజు చేసిందని భారతీయ జనతా పార్టీగా ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా G O number three zero seven స్పష్టంగా చెప్తుంది, section eight by three four five స్పష్టంగా యాభై లక్షల లోపు అయితే కలెక్టర్, యాభై లక్షల నుండి రెండు కోట్ల లోపు అయితే సిసిఎల్ఏ సెక్రటరీ, మూడు రెండు కోట్లు దాటితే ప్రభుత్వం ప్రిన్సిపల్ సెక్రటరీ ఎన్ఓసి ఇవ్వాలి. మరి ఎన్ఓసి పొందకుండానే G O number three zero seven ఏదైతే నిబంధనలకు విరుద్ధంగా ఈరోజు శంభీపూర్ రాజు ఎమ్మెల్సీ గారు తన తండ్రి పేరు మీద ఈరోజు ఆ భూమిని రిజిస్ట్రేషన్ చేయించారంటే ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రభుత్వ భూములను, ఎక్స్ సర్వీస్ మెన్ భూములను అడ్డదారిలో కొట్టేసిందన్నాక ఇంతకంటే సాక్ష్యం ఏం అవసరం లేదు. అదేవిధంగా ఏదైతే ఉందో ఈ one sixty six by twenty three ఏదైతుందో ఈ ప్రభుత్వ భూమిని రెగ్యులరైజ్ చేయమని ఏదైతే శ్వేత మహంతి గారు జూలై జూన్ జూలైలో టూ థౌజండ్ ట్వంటీ వన్లో సిసిఎల్ఏ సెక్రటరీకి లెటర్ రాసిన పరిస్థితి వాస్తవంగా అని ఈరోజు భారతీయ జనతా పార్టీగా ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా తన గెస్ట్ హౌస్ తన ఏదైతే గెస్ట్ హౌస్ లో ఫామ్ హౌస్ కి ఈ రోజు కూడా దుండిగల్ మున్సిపాలిటీ నుండి అనుమతులు తీసుకోకుండా దర్జాగా కట్టుకొని ఎంజాయ్ చేస్తున్న ఈరోజు ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు గారు సమాధానం చెప్పాలి. అదేవిధంగా అందులో ఏదైతే ఏదైతే ఎక్స్ సర్వీస్ మెన్ సంబంధించిన three point zero five acres ఉండాలో కానీ ఈరోజు three point seven six acres ప్రభుత్వ భూమిని ఈరోజు చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టుకొని ఈరోజు దర్జాగా దాదాపు ముప్పై గుంటల ప్రభుత్వ భూమిని ఆక్రమించుకొని ఈరోజు దర్జాగా ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం భారతీయ జనతా పార్టీగా, ఏ విధంగా ఎన్ఓసి లేకుండా ఎస్ఆర్ఓ రిజిస్ట్రేషన్ చేసిండు కాబట్టి ఎస్ఆర్ఓ పైన చర్యలు తీసుకోవాలి. ఏ విధంగా ఎన్ఓసి లేకుండా మళ్ళీ ఎన్ఓసికి two thousand twenty one twenty త్రీలో కూడా ట్రై చేస్తుంటే రెవెన్యూ అధికారులు ఎందుకు ఆ ఎక్స్ సర్వీస్ మెన్కి ఇచ్చిన ప్రభుత్వ భూమిని క్యాన్సల్ చేయలేదని ఈరోజు ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా అనుమతులు లేకుండా ఈరోజు గెస్ట్ హౌస్ ఏ విధంగా కట్టుకున్నాడని భారతీయ జనతా పార్టీగా మున్సిపల్ అధికారులు ఎందుకు చర్యలు తీసుకోలేదని ప్రశ్నిస్తున్నాం. ఏదైతే ముప్పై గుంటల ప్రభుత్వ భూమి ఈరోజు అప్పనంగా ఎక్స్ సర్వీస్ మంది కాకుండా ఆక్రమించుకొని దర్జాగా అనుభవిస్తున్న ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు పైన చట్టపరంగా చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రిని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఇలాంటి ప్రభుత్వ భూములు అడ్డదారులు కొట్టేసే ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ ప్రజాప్రతినిధుల పైన చట్టపరంగా పూర్తి స్థాయిలో దర్యాప్తు జరిపి ఈ ఏదైతే అడ్డదారులో రిజిస్ట్రేషన్ చేసుకున్న ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు గారి పైన, అదేవిధంగా ఎస్ఆర్ఓ పైన, రెవెన్యూ అధికారుల పైన చర్యలు తీసుకోమని కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారిని భారతీయ జనతా పార్టీగా డిమాండ్ చేస్తుంది. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై జై.
అక్రమ రిజిస్ట్రేషన్లను రద్దు చేయాలి, రద్దు చేయాలి,
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
అక్రమ రిజిస్ట్రేషన్
ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు అక్రమ ప్రభుత్వ ఎక్స్ సర్వీస్ మెన్ భూమి రద్దును,
రద్దు చేయాలి.
అక్రమ రిజిస్ట్రేషన్ చేసుకున్న ఎమ్మెల్సీ శంభీపూర్ రాజుపై వెంటనే,
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
ప్రభుత్వ భూమిని ఆక్రమించుకున్న శంభీపూర్ రాజు పైన వెంటనే, అనుమతులు లేకుండా గెస్ట్ హౌస్ నిర్మించుకున్న శంభీపూర్ రాజు పైన వెంటనే, ఎన్ఓసి లేకుండా రిజిస్ట్రేషన్ చేసిన ఎస్ఆర్ఓ పైన వెంటనే.
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
భారత్ మాతాకి.
జై.